అమరావతి రాజధానిలో ఎత్తైన బిల్డింగ్లు మనం చూస్తున్నాం. ప్రజాప్రతినిధుల కోసం అంటే ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి కేటాయించిన అపార్ట్మెంట్స్లు అన్నమాట ఇవన్నీ. అమరావతి రాజధానిలో పెద్ద పెద్ద బిల్డింగులు దాదాపుగా తొంభై శాతం వరకు పనులు పూర్తి అయ్యాయి. పది శాతం పనులు మాత్రం నిలిచి ఉన్నాయి. అంటే మౌలిక వసతులు, మంచినీటి సౌకర్యం, కరెంటు సౌకర్యం, డ్రైనేజీ సౌకర్యం, లోపల కొంచెం ఇంటీరియర్ డెకరేషన్ చేసినట్లయితే ఈ బిల్డింగ్లు పూర్తి అవుతాయి అన్నమాట. చూడండి, ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ఇటుగా వెళ్ళిపోవచ్చు, హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ లైన్లో డైరెక్ట్గా మందడం వెళ్ళిపోయే లైన్ అనమాట ఇది. ఇటుగా మందడం వెళ్ళిపోవచ్చు, మల్కాపురం మందడం ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. మనం ప్రస్తుతం లింగాయపాలెం ఏరియాలో ఉన్నాం. ఇటుగా వెళితే సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా వెళ్ళిపోవచ్చు. ఇది తుళ్ళూరు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ రోడ్డు డైరెక్ట్గా తుళ్ళూరు వెళ్ళిపోయే రోడ్డు, రాయపూడి తుళ్ళూరు వెళ్ళిపోతాం డైరెక్ట్గా. ఇటుగా కుడి వైపు వెళ్తే సీడ్ యాక్సెస్ రోడ్డు విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. ఎడం చేవైపు హైకోర్టు. ఈ విధంగా నాలుగు రోడ్ల కూడలుగా ఉంది ఈ ప్రాంతం. అటు నుంచి వెంకటపాలెం కూడా వెళ్ళిపోవచ్చు. కుడివైపుకి వెళ్తే వెంకటపాలెం కూడా వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇటు హైకోర్టు వెళ్ళొచ్చు, ఎడమవైపు విజయవాడ వెంకటపాలెం వెళ్ళొచ్చు. డైరెక్ట్గా వస్తే వెలగపూడి ఆంధ్రప్రదేశ్ సచివాలయం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు డైరెక్ట్గా అసెంబ్లీ వెళ్ళిపోవచ్చు వెలగపూడి. ఈ విధంగా అన్ని ప్రాంతాలకి మధ్య మార్గంగా ఇక్కడ ఇది హైకోర్టు లైన్ అనమాట. ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. ఈ పనులు వేగవంతం చేస్తారు. ఈ నెలలోనే ఈ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అయితే రాజధానికి విజయవాడ నుంచి వచ్చే వెస్ట్ బైపాస్ రోడ్డు ఒక వరంగా ఉంది. విజయవాడ కృష్ణానది మీద మూడు పాయింట్ మూడు పొడవైన వంతెన ప్రారంభం చేశారు. త్వరలో ట్రయల్ రన్ చూశారు. వచ్చే ఏప్రిల్ నాటికి ఈ వంతెన ప్రారంభోత్సవం చేస్తారంటే అందరికీ అందుబాటులో ఉండే విధంగా తీసుకొస్తారన్నమాట. ఏప్రిల్ నెలలో ప్రారంభం చేస్తారు. ఆ వంతెన పూర్తి అయితే గన్నవరం నుంచి డైరెక్ట్గా వెలగపూడి సచివాలయం వెనక వైపుకి వచ్చేయచ్చు అనమాట రోడ్డు ద్వారా. అంటే ఆ వంతెన మీదుగా గొల్లపూడి మీదుగా కృష్ణానది కొత్త వంతెన మీదుగా వెంకటపాలెం వరకు వచ్చేయచ్చు. ఈ విధంగా కనెక్టివిటీ రాజధానికి పెరుగుతుందన్నమాట. అమరావతిలోనికి రావడానికి గన్నవరం నుంచి వచ్చేవారికి చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ట్రయల్ రన్ రెడీ చేశారు.
వచ్చే ఏప్రిల్ నెలలో కృష్ణానది మీద వంతెన ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. దీనివల్ల ఏంటంటే ఈ ప్రాంతం వారికి మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. అంటే ఈ వెంకటపాలెం సమీపం ఈ వంతెన మీదుగా వెళ్ళినట్లయితే డైరెక్ట్గా విజయవాడ గొల్లపూడి వరకు వెళ్ళిపోవచ్చు అనమాట. గొల్లపూడి నుంచి ఇటు హైదరాబాద్ వెళ్ళొచ్చు, అటు గన్నవరం విమానాశ్రయానికి కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. అంటే విజయవాడ నగరాన్ని తాకకుండా వెలుపలగా వెళ్ళే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు అనమాట. అది నాలుగు వరుసలు యాభై మూడు పిల్లర్స్ రెడీ చేసేసారు. నాలుగు వరుసలు అంటే రెండు లైన్లన విజయవాడ వెళ్ళటానికి, రెండు లైన్లు విజయవాడ నుంచి అమరావతి రావడానికి ఈ వంతెన అనమాట. బ్రిడ్జి, బైపాస్ రోడ్డు బ్రిడ్జి అంటారు ఇది. ఇది కరెక్ట్గా అమరావతి ప్రజలకి, రైతులకి ఎంతో అందుబాటుగా ఉంటుందని చెప్తున్నారు. గన్నవరం నుంచి నేరుగా వెంకటపాలెం అమరావతి రాజధాని చేరుకోవచ్చు అనమాట. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి ఈ west bypass, Vijayawada west bypass road ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ విధంగా అన్ని రోడ్లు కూడా త్వరలో అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఏప్రిల్ నెలలో అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం ఇలా ఈ పథకాలను కూడా ప్రారంభం చేస్తున్నారన్నమాట. సూపర్ సిక్స్ పథకంలో భాగంగా గతంలో ఇచ్చిన హామీలకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం పథకాలను కూడా ప్రారంభం చేస్తుంది. మే నెలలో మత్స్యకార నిధులు కూడా విడుదల చేస్తారని చెప్తున్నారు. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, మత్స్యకార పథకం, ఈ మూడు పథకాలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ నుంచి అమలు కానున్నాయి. సూపర్ సిక్స్లో ఇవన్నీ ఒకప్పుడు హామీలు ఇచ్చారన్నమాట ఎన్డీఏ పార్టీలు. వాటిలో భాగంగా పథకాలను అమలు చేస్తారని చెప్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి అటువైపుగా, ఇటువైపుగా అమరావతి అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పాలి. రోడ్లు, మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయటం, ఈ విధంగా వంతెనలు పూర్తి చేయటం, పశ్చిమ నుంచి తూర్పుకు వచ్చే నేషనల్ హైవేలు కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అమరావతి రాజధానిలో రోడ్ల వ్యవస్థ కూడా ఈ నెల ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. అంటే రోడ్లకి అన్నిటికీ పనులు టెండర్లు పిలవడం పూర్తి అయిపోయింది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, అండర్ గ్రౌండ్ విద్యుత్తు, ఈ విధంగా ఇవన్నీ అభివృద్ధి చేసినట్లయితే త్వరితగతిన అమరావతి రాజధాని అందరికీ అందుబాటులోకి వస్తుందని చెప్పవచ్చు. చూడండి, బిల్డింగులు ఇంటీరియర్ డెకరేషన్ కొద్దిగా చేయాలి. ఆ పనులు పూర్తయినట్లయితే ఈ బిల్డింగులు కూడా ప్రారంభం చేయొచ్చని చెప్తున్నారు. దాదాపుగా తొంభై శాతం వరకు ఈ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అపార్ట్మెంట్ బిల్డింగ్లు పూర్తి అయిపోయాయి. కొద్దిగా కావాల్సి ఉంది. రాజధాని అమరావతిలో చూస్తున్నాం మనం.